మేమైతే ఈరోజు ఉపాధి పనికి వచ్చాము. ఈ అమ్మని చూసారండి, అరవై ఏడు సంవత్సరాల్లో కూడా గట్టిగా పనిచేస్తుంది. వాళ్ళ కాలంలో కొర్రలు, గంటలు, రాగులు తినే తిండి కాబట్టి ఈ టైంలో కూడా ఇలా పనిచేస్తుంది. మనమైతే ఈ కాలంలోన తినేది యూరియా, అమ్మోనియా పిండిలు వేసే పంటలు తింటున్నాం కాబట్టి మనకు మోకాలు నొప్పులు ఇవంటివి వస్తున్నాయి. కానీ అమ్మ చూసారా ఏ విధంగా పనిచేస్తుందో. వాళ్ళ కాలంలో తిండి ఆరోగ్యవంతమైన తిండి. ఈ కాలంలో తిండ్లు అయితే ప్రతిదీ పిండి ద్వారా పండించుకో తినే తిండి. ఇప్పుడు కూడా మన ఏజెన్సీ ప్రాంతంలో మహిళలు అంబలి, సోడపిండిలు సంబంధించిన తోపలన్నీ తింటారు కాబట్టి ఇప్పుడు కూడా బలంగా ఉంటున్నారు. మనమైతే ప్రొద్దున్న అయితే టిఫిన్లు ఇవన్నీ చేస్తున్నాము, అందువల్ల బలంగా లేము. పొద్దున్నే లేవగానే చద్దన్నం తినడం వల్ల ఎంతో ఆరోగ్యము. ఎండాకాలం అయితే చద్దన్నం చాలా బాడీకి కూల్ చేస్తుంది. మనం ఇడ్లీలు, ఆయకుడుములు తినడం వల్ల బలంగా ఉంటాము.